3 పీస్ సెట్ మీద కూడా 100 ఆఫ్ ఇస్తారనమాట. అంటే మనం ఇది ఒక కట్ట తీసుకుంటే మనకి 400 ఆఫర్ వస్తుంది. 400 ఆఫర్ వస్తుంది. ఒక్కొక్క దాని మీద 100 వస్తుంది. ఇప్పుడు ఒక 2 బంచెస్ తీసుకుంటే, అంటే మనం 8 పీసెస్ తీసుకుంటే మనకి 200 రూపీస్ టాప్స్ కట్ట ఒకటి ఇస్తారు. దాంట్లో కూడా 4 పీస్ టాప్స్ అండి. ఒక్కొక్కటి 199 రూపీస్ ఉంటుంది. మనకి ఇక్కడ 3 పీస్ సెట్స్ కేవలం 180 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవన్నీ కూడా 180 రూపీస్ కలెక్షన్. లక్కీ డ్రా ఒకటి పెట్టారండి. మనం 6th, 7th, 8th ఎవరైతే ఇక్కడ పర్చేస్ చేస్తారో వాళ్ళ బిల్ ని లక్కీ డ్రా తీయబోతున్నారు. అది కూడా 11th రోజు చేస్తారు. అంటే ఫిబ్రవరి 11th రోజున లక్కీ డ్రా తీస్తారు. దాంట్లో ఎవరికైతే ఫస్ట్ ప్రైజ్ వస్తుందో వాళ్ళకి 10,000 రూపీస్ స్పాట్ లో ఇచ్చేస్తున్నారు. అలాగే సెకండ్ ప్రైజ్ 5,000, థర్డ్ ప్రైజ్ 5,000 ఇచ్చేస్తున్నారు. Hi friends, welcome to Sukruthis Home. ఈ రోజైతే మనం బిలాల్ టెక్స్టైల్స్ కి వచ్చామండి. ఇదైతే మనకి పత్తర్గట్టి దివాన్ దేవిడిలో ఉంటుంది, హైదరాబాద్ లో బిగ్గెస్ట్ హోల్సేల్ మార్కెట్ అండి. మనం ఈ రోజైతే కొంచెం కలెక్షన్ అంటే మనకి అసలే కలెక్షన్ ఇక్కడ ఆఫర్ లో ఉంటుంది. ఆఫర్ లో ఆఫర్ ఉందంట. సో అదేంటో కూడా చూసేద్దాం ఈ రోజు, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఆఫర్ తెలుసుకుందాము, తర్వాత మనం కొంచెం కలెక్షన్ చూద్దాము. మనకైతే ఇక్కడ బంచెస్ లో 4 4 పీసెస్ ఉంటాయి అనమాట. ఇప్పుడైతే మనకు ఆఫర్ నడుస్తుంది. ప్రతి సూట్ మీద కూడా అంటే 3 పీస్ సెట్ మీద కూడా 100 ఆఫ్ ఇస్తారనమాట. అంటే మనం ఇది ఒక కట్ట తీసుకుంటే మనకి 400 ఆఫర్ వస్తుంది. 400 ఆఫర్ వస్తుంది. ఒక్కొక్క దాని మీద 100 వస్తుంది. అయితే ఈ ఆఫర్ మాత్రం మనకి ఫిబ్రవరి 6th నుంచి 8th వరకు, అంటే 6th, 7th, 8th ఈ 3 డేస్ మాత్రం ఈ ఆఫర్ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఒక 2 బంచెస్ తీసుకుంటే, అంటే మనం 8 పీసెస్ తీసుకుంటే మనకి 200 రూపీస్ టాప్స్ కట్ట ఒకటి ఇస్తారు. దాంట్లో కూడా 4 పీసెస్ వస్తాయి. మనకి 200 రూపీస్ టాప్స్ కట్టిస్తారు. అంటే మనకి 800 రూపీస్ మళ్ళీ ఆఫర్ వస్తుంది అనమాట. ఇంకా ఆఫర్స్ చాలా ఉన్నాయండి. ఆఫర్స్ చూసే ముందు అయితే కొంచెం కలెక్షన్ చూద్దాము. ఆఫర్స్ అన్ని తెలుసుకోవాలంటే ఒకసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చూసారంటే ఇక్కడ చూడండి ఎంత హెవీగా ఉందో. మనం ఇదే మనకి వీళ్ళు ఏంటంటే మాల్స్ కి సప్లై చేస్తూ ఉంటారనమాట. సో ఇదే మనకి బయట కొనాలి అంటే మినిమం 1500 నుంచి 2000 వరకు ఉంటుంది. చూడండి ఎంత నీట్ గా వచ్చింది వరకు. క్లాత్ కూడా చాలా బాగుందండి. హెవీ చున్నీ వచ్చేసింది అనమాట. ఇది మనకి ఇక్కడ జస్ట్ 815 రూపీస్ ఉందన్నమాట. మనం అదే ఆఫర్ లో తీసుకుంటే మనకి 715 రూపీస్ కి వచ్చేస్తుంది. మనం ఇంకా ఎక్స్ట్రా అంటే 2 బండిల్స్ తీసుకుంటే మనకి 200 రూపీస్ టాప్స్ కూడా కట్ వచ్చేస్తుంది. అట్లా అయితే 715 రూపీస్, 615 రూపీస్ అవుతుంది అనమాట. అప్పుడు చూడండి చున్నీ కూడా ఎంత పెద్దగా వచ్చిందో. మీకు ఇంకా నేను చెప్పిన మీ ఆఫర్స్ గురించి కానీ ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం మెసేజ్ చేయండి, కామెంట్స్ చేయండి, రిప్లై ఇస్తాను. అలాగే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కూడా కాంటాక్ట్ చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో చున్నీ కూడా. జస్ట్ 815 రూపీస్ ఉందండి. మనం ఆఫర్ డేస్ లో తీసుకున్నట్లయితే 715 రూపీస్కే వచ్చేస్తుంది. ఇప్పుడు నార్మల్ డేస్ లో తీసుకుంటే మనకి 815 రూపీస్ పడుతుంది అనమాట. ఆఫర్లో ఇంకొక డ్రెస్ చూపిస్తున్నాను. ప్రీమియం కలెక్షన్ అనమాట ఇది. చూడండి ఎంత హెవీగా వచ్చిందో చున్నీ. చున్నీ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చాలా హెవీగా వచ్చింది. అలాగే టాప్ కూడా చాలా హెవీగా వచ్చింది. ఇది జస్ట్ మనకి 975 రూపీస్ పడుతుంది.
మనకి ఆఫర్లో తీసుకుంటే మనం అంటే ఫిబ్రవరి 6th, 7th, 8th ఈ లోపు తీసుకుంటే ఆ మధ్యలో తీసుకుంటే మనకి జస్ట్ 875 రూపీస్కి వచ్చేస్తుంది. అలాగే లక్కీ డ్రా ఒకటి పెట్టారండి. మనం 6th, 7th, 8th ఎవరైతే ఇక్కడ పర్చేస్ చేస్తారో వాళ్ళ బిల్ని లక్కీ డ్రా తీయబోతున్నారు. అది కూడా 11th రోజు చేస్తారు. అంటే ఫిబ్రవరి 11th రోజున లక్కీ డ్రా తీస్తారు. దాంట్లో ఎవరికైతే ఫస్ట్ ప్రైజ్ వస్తుందో వాళ్ళకి 10,000 రూపీస్ స్పాట్ లో ఇచ్చేస్తున్నారు. అలాగే సెకండ్ ప్రైజ్ 5,000, థర్డ్ ప్రైజ్ 5,000 ఇచ్చేస్తున్నారు. చూడండి, ఇవన్నీ కూడా ఎంత బాగుంటాయంటే కలెక్షన్. మనం డైరెక్ట్ ప్రైజెస్ చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ 395, 395 ఇలా ఉంటాయి అనమాట. చాలా తక్కువ ఉంటాయి ప్రైజెస్ అయితే. వీళ్ళు బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అండి. మనకి హైదరాబాద్ లోనే బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అనమాట. డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి తీసుకొస్తారు. సో అందుకే ఇంత తక్కువ ప్రైస్ ఉంటాయి అనమాట. 25 రూపీస్ లో వచ్చేస్తుంది. 3 పీస్ సెట్ అనమాట. క్వాలిటీ చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, 375. మన బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్. అయితే ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మనకైతే మినిమం బిల్ 6,000 చేయాలి. ఒక్కొక్కటి వీడియో అయితే ఇవ్వరండి. రీటైల్ గా వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, కట్టకట్ట తీసుకోవాలి. అయితే మనకి 480 రూపీస్ పడుతుంది ఇది. చున్నీ చూడండి, కాటన్ వచ్చేసింది మొత్తం, పెద్ద పెద్దగా వచ్చింది చున్నీ కూడా, ప్రింటెడ్ వచ్చేసింది. బాటమ్ కూడా దూరం తర్వాత చూడండి వర్క్ వచ్చేసింది, అంతా కూడా వర్క్ వచ్చేసింది. యోక్ పార్ట్ మొత్తం వర్క్ వచ్చేసింది. ఇది మనకి జస్ట్ 480 రూపీస్ పడుతుందండి. చున్నీ చూడండి ఎంత పెద్దగా ఉందో, చూడండి ఎంత పెద్దగా ఉందో, వావ్ కదా. ఇది మనం ఈజీగా బయట అయితే మనం 700, 800 ఈజీగా సేల్ చేసుకోవచ్చు, అంత బాగుందన్నమాట. మీకు ఒకవేళ మేము చూపించే వాటిలో ఏదైనా నచ్చినా సరే మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. అలాగే ఇన్స్టా పేజ్ ఉంది వాళ్ళకు కూడా, అక్కడ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా కలెక్షన్ అయితే 350 రూపీస్, 350 రూపీస్, 350 రూపీస్ అలా ఉందన్నమాట. దాంట్లో కూడా 350 రూపీస్, 700, 600 అలా ఉంటాయి. చూడండి, ఇది కూడా 550 రూపీస్ వస్తుంది. 550 రూపీస్. ఇది కూడా మనకి లైన్స్ వచ్చాయి అనమాట, గోల్డ్ లైన్స్ వచ్చాయి. ఇక్కడ చెంకి వచ్చేసింది వర్క్, ఇక్కడ యొక్క పార్ట్ మాత్రం హెవీ వర్క్ వచ్చేసింది. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి ప్రతిదీ కూడా. చున్నీ ఇలా వస్తుంది చూడండి. ఇదంతా కూడా 450, 550 ఆ రేంజ్ లో నేను మొత్తం కలెక్షన్ మొత్తం కూడా అట్లానే ఉంది. ఇది ఒకటి చూద్దాము. నేను కాస్ట్ కూడా చెప్పేస్తున్నానండి, మీరు ఇక్కడికి వచ్చిన సేమ్ ప్రైస్ తీసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇది ఇలా ఉంది. ఇది మనకి ఇది జస్ట్ 650 రూపీస్, 665 రూపీస్ పడుతుంది అనమాట. మన చున్నీ ఇలా వచ్చేస్తుంది. ఈ కలెక్షన్ మొత్తం కూడా చూసినట్లయితే మొత్తం అయితే చూపించలేమండి, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంటుంది. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి జస్ట్ నార్మల్ గా కొంచెం కొంచెం కలెక్షన్ చూపిస్తున్నాము. ఇట్లా చూసినట్లయితే ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో. Black all time favourite, black colour. దీనికి మనకి హెవీగా చున్నీ వస్తుంది, ఇలా వస్తుంది చున్నీ. నైస్ కదండి, చాలా బాగుంది. చున్నీ కూడా చాలా పెద్దగా వచ్చింది. మనకి ఈ డ్రెస్ 650 రూపీస్ పడుతుందండి. జస్ట్ 650 రూపీస్ పడుతుంది. కాటన్ 3 పీస్ సెట్ అనమాట. చున్నీ కూడా చాలా బాగుంది చూడండి. ఇదంతా కూడా కలెక్షన్ అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడంతా మనకి 1050, కొంచెం కాస్ట్ ఎక్కువ, 950, 1000 ఆ రేంజ్ లో అనమాట. మనకి ఇవి అదే మనం మాల్స్ లో తీసుకోవాలంటే 1500, 1600, 2000 కూడా ఉంటాయండి. చూడండి, మనకి షార్ట్ హ్యాండ్స్ ఈ మధ్య దొరకట్లేదు కదా, ఇలా వస్తే మనకి లోపల హ్యాండ్స్ కుట్టించుకోవచ్చు అనమాట. 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్ అన్ని ఉంటాయి. ఇదైతే మనకి 925 రూపీస్ పడుతుందండి. జస్ట్ 925 రూపీస్ పడుతుంది ఇది. చూడండి, ఇవన్నీ కూడా 825, 850, 850, ఇది 855. మనకి కలర్ కూడా మనకి ఎలా ఉంటుంది ప్యాటర్న్ అనేది కూడా ఇక్కడ ఫోటో ఉంటుంది అనమాట. మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అలా కూడా. ఇక్కడ చూడండి, ఇది ఎంత హెవీగా ఉందో వర్క్. ఇది మనకి జస్ట్ 775 రూపీస్ లో వచ్చేస్తుందండి డ్రెస్. ఆల్మోస్ట్ నేను వేసుకున్న డ్రెస్ లాగే ఉంది. ఇది నేను 1500 పెట్టి తీసుకున్నాను. ఇదైతే మనకి 775 రూపీస్ లో వచ్చేస్తుంది. చూడండి, చున్నీ కూడా ఎంత హెవీగా ఉందో, ఇలా వస్తుంది చున్నీ కూడా. మీరు షాప్కి వచ్చినా సేమ్ ప్రైస్ ఉంటుంది. మినిమం బిల్ అయితే 6000 చేయాలి, ఎందుకంటే ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ కాబట్టి. చూడండి ఎంత బాగుందో కలెక్షన్. ఇది చూడండి, 750 రూపీస్ అంట. ఇది జస్ట్ 750 రూపీస్ అంట. చూడండి, 750, 795 అలా ఉన్నాయి. ఇది చూడండి ఎంత హెవీగా, పార్టీ వేరు, 895 రూపీస్. ఇది జస్ట్ 895 రూపీస్. క్లాత్ మాత్రం మంచి, అంటే పార్టీ వేర్ లాగా ఉంది, మెరుస్తుంది క్లాత్, పట్టు క్లాత్ లాగా ఉంది. ఫుల్ హెవీ వర్క్ వచ్చేసింది అనమాట. 895 రూపీస్. చున్నీ ఇలా వస్తుంది అనమాట. చున్నీ కూడా హెవీగా వస్తుంది. ఇంకా కలెక్షన్ చూద్దాం, కొంచెం కలెక్షన్ చూద్దామండి. ఇది చూడండి, ఇది మనకి జస్ట్ 435 ఆ రేంజ్ లో ఉన్నాయి ఇవి. ఇదైతే మనకి జస్ట్ 450 రూపీస్, 455 రూపీస్ లో వచ్చేస్తుంది. ఆఫీస్ వేర్ అయినా, అంటే ఆఫీస్కి వెళ్ళాలన్నా, కాలేజ్ గర్ల్స్కి అయినా చాలా బాగుంటాయండి కలెక్షన్. అలాగే అంటే మనం బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. మనం ఒకవేళ ఆఫీస్కి వెళ్ళాలి వాటి కోసం తీసుకున్నట్టయితే ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకుంటే వర్కౌట్ అవుతుంది. అంటే ముగ్గురు కలిసి వచ్చారనుకోండి, దాంట్లో 4 పీసెస్ ఉంటాయి, ఈజీగా 4 మెంబర్స్ షేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో ఇది కూడా. వావ్ అంటే వావ్, చాలా బాగుందండి. ప్రైజెస్ కూడా నేను డైరెక్ట్ గా చెప్పేస్తున్నాను. ఇది మనకి 600 రూపీస్ పడుతుందండి. 600 రూపీస్ లో వచ్చేస్తుంది ఇది. చూడండి, 6000 బిల్ చేసిన వాళ్ళు సిక్స్త్న, సెవెంత్న, ఎయిత్న ఆ 3 రోజుల్లో 6000 బిల్ చేసిన వాళ్ళకి లక్కీ డ్రా కూడా ఉంటుందండి. ఇక చూడండి, పార్టీ వేర్ అనమాట. ఇది మనకి 650 రూపీస్ లో వచ్చేస్తుంది. ఆర్గంజా చున్నీ వస్తుంది, ఇలా 650 రూపీస్ లో వచ్చేస్తుంది ఇది.
చూడండి, ఇది డిఫరెంట్ గా ఉంది కలెక్షన్. 500 రూపీస్ లో వచ్చేస్తుంది. జస్ట్ 500 రూపీస్ లో వచ్చేస్తుందండి. మనకి బాటమ్ కూడా ఆపోజిట్ కలర్ లో వస్తుంది. వావ్, ఇది కూడా బాగుంది. ఇది మనకి 570 రూపీస్ లో వచ్చేస్తుందండి. సారీ, 520 రూపీస్ లో వచ్చేస్తుంది. 520 రూపీస్ లో వచ్చింది. ఇలా ఇలా వర్క్ వచ్చేస్తుంది ఇక్కడ. బాగుంది. మొత్తం కూడా ప్రింటెడ్ వచ్చేసింది అనమాట. చున్నీ ఇలా వస్తుంది. బాటమ్ కూడా మనకి ప్రింటెడ్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది. 520 రూపీస్ లో వచ్చేస్తుంది. బండిల్ బండిల్ తీసుకోవాలన్నమాట. చూడండి, 540 అలా అదే రేంజ్ లో అండి. ప్రతిదీ కూడా చాలా తక్కువ ప్రైజెస్ లో ఉన్నాయన్నమాట. కలెక్షన్ లోనే ఇంకొంచెం హెవీగా ఉంది. 795 రూపీస్ అండి. ఎక్కువ ప్రైస్ కూడా కాదు. ఆర్గంజా చున్నీ వచ్చేస్తుంది. చున్నీ ఇలా వస్తుంది. హెవీ చున్నీ వచ్చేసింది. చూడండి, యోక్ వర్క్ మొత్తం మంచి వర్క్ వచ్చేసింది. పర్ల్స్ వర్క్ వచ్చేసింది. ఇవన్నీ కూడా 750 రేంజ్ అండి. 750 మొత్తం కూడా 750 రేంజ్. మనం ఏదైనా 750 range, 850 range, 895. మనకి అన్ని ప్రైజెస్ డిస్ప్లేలోనే ఉన్నాయన్నమాట. మనం డైరెక్ట్ చూసి తీసుకోవచ్చు. దీనికి కూడా చూడండి, ఇది డిఫరెంట్ గా వచ్చేసింది. చున్నీ కూడా ఆర్గంజా వచ్చేసింది. ఇది చూడండి ఎంత బాగుందో. మనకి 620 రూపీస్ లో వచ్చేస్తుంది. 625. క్లాత్ కూడా ప్రతిదీ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. చాలా సాఫ్ట్ గా ఉన్నాయి క్లాత్లు. 625 రూపీస్ లో వచ్చేస్తుంది. మనకి 4 పీసెస్ ఉంటాయండి బండిల్లో. ఇవి కూడా 3 పీసెస్ అండి. మనకి జస్ట్ 720, 820 అదే రేంజ్ లో వచ్చేస్తాయి అనమాట. ఇలా వస్తుంది. మంచి వర్క్ వచ్చేస్తుంది. అలాగే చున్నీ హెవీగా వచ్చేసింది. చున్నీ కూడా క్వాలిటీ బాగుందండి. చున్నీ కూడా పెద్దగా వస్తుంది. క్వాలిటీ బాగుంటుంది. ఇది మనకి జస్ట్ 635 రూపీస్ లో వచ్చేస్తుంది. 635 రూపీస్. చూడండి, డిఫరెంట్ కలెక్షన్ అనమాట. 8 6 720. చూడండి ఎంత బాగుందో. 720లోనే అలానే ఉన్నాయి. ఇవన్నీ 700, 600, 800 ఆ రేంజ్ లోనే వచ్చేస్తాయి అనమాట. బాగు, చాలా బాగుంది చూడండి. మనకి కొంచెం అంబ్రిల్లా టైప్ ఫ్రాక్ మోడల్ వచ్చింది అనమాట. ఫ్రాక్ మోడల్ వచ్చింది మనకి. ఇది కూడా 3 పీస్ అయితే మనకి ఫ్రాక్ మోడల్ వచ్చింది. చున్నీ ఇలా వస్తుంది. ఇది మనకి జస్ట్ ప్రైస్ ఎంత ఉంది? 720 రూపీస్లో వచ్చేస్తుంది. 720 రూపీస్లోనే క్వాలిటీ మాత్రం చాలా బాగుందన్నమాట. ఇది చాలా హెవీగా వచ్చేసింది. 720 రూపీస్లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా అదే రేంజ్ అండి. ఇది చూసినట్లయితే ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇది మనకి 720 రేంజ్ లోనే వచ్చేస్తుంది. ఇది కూడా 720 రేంజ్ లో చున్నీ ఇలా వస్తుంది. జార్జెట్ చున్నీ వస్తుంది. చాలా బాగుంది. టాప్స్ మీద కూడా మంచి ఆఫర్ ఉందండి. 6000 బిల్ చేసిన వాళ్ళకి 5% ఇచ్చేస్తున్నారు. మనకి ఇక్కడ టాప్స్ కేవలం 160, 150 రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. వెస్ట్రన్ టాప్స్. ఇవి షార్ట్ వెస్ట్రన్ అనమాట.
షార్ట్ వెస్టర్న్, దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. ఇది మనకి 210 రూపీస్ లో వచ్చేస్తుంది. ఇది 220 రూపీస్, 210 అలా అదే ప్రైజెస్ లో వచ్చాయి. కలంకారీలో కూడా 210 rupees, western tops 210 rupees, chikankari work చూడండి. ఇది 190 రూపీస్ అండి. చూడండి, ఇది వెస్ట్రన్ టాప్ లో 190 రూపీస్ లో వచ్చేస్తుంది. ఇది క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా జస్ట్ మనకి 165 రూపీస్ లో వచ్చేస్తుంది. మీరు వెస్ట్రన్ టాప్స్ ఏది తీసుకున్నా సరే, షార్ట్ వెస్ట్రన్ కానీ లాంగ్ వెస్ట్రన్ కానీ ఏదైనా సరే 6,000 బిల్ చేసిన వాళ్ళకి 5% ఎక్స్ట్రా ఆఫర్ ఇచ్చేస్తారు. షార్ట్ వెస్ట్రన్ ఏమో ఈ ఫ్లోర్ లో ఉందండి. మనకి లాంగ్ వెస్ట్రన్ పై ఫ్లోర్ లో ఉందంటే అది కూడా కొంచెం కలెక్షన్ అయితే చూద్దాం తర్వాత. చూడండి, ఇది 165, 165, 165. ఇది జస్ట్ 165. ఇది కూడా చూపిస్తాను ఓపెన్ చేసి. 165 ఇదే రేంజ్ లో మంచి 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 టాప్స్ ఉన్నాయండి. ఇదంతా కూడా కలెక్షన్ అన్నమాట. ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి, చాలా ఉంటుంది కలెక్షన్. మేము జస్ట్ కొంచెం మాత్రమే చూపిస్తున్నాం. మొత్తం కలెక్షన్ చూడాలంటే ఒకసారి స్టోర్ విజిట్ చేసేయండి. టూ పీసెస్ లో కూడా కలెక్షన్ చాలా ఉందండి. జస్ట్ మనకి 335 రూపీస్ లో వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో టాప్. టూ పీస్ వస్తుంది అనమాట. ఇలా వచ్చేసి బాటమ్ మాత్రం వైట్ వచ్చి, అంటే మనకి ప్రింట్ ఏది ఉంటే అది ఆపోజిట్ లో వచ్చేస్తుంది. ఇలా టూ పీస్ సెట్ 335 లో వస్తుందండి. బిజినెస్ చేసుకోవాలంటే మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి. ఎంత బాగుంది. అంతా కూడా టూ పీస్ సెట్స్ అనమాట. మొత్తం కలెక్షన్ ఉంది. టూ పీస్ సెట్స్ అక్కడ, టూ పీస్ సెట్స్ ఇక్కడ. ఇంకొకటి చూపిస్తాను టూ పీస్ సెట్స్ లో. చూడండి, ఇది కూడా డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్. మనకి ఇది జస్ట్ 450 రూపీస్ లో వచ్చేస్తుందండి. 450 ఆఫీస్ వేర్కైనా కాలేజ్కైనా చాలా బాగుంటాయి. మనకి నైట్ సూట్స్ లో కూడా మంచి మంచి కలెక్షన్ ఉందండి. దీంట్లో అయితే మనకి జస్ట్ 290 రూపీస్ లో వచ్చేస్తుంది ఈ సెట్. ఎస్ నుంచి XXL వరకు ఉంటాయండి సైజెస్ అయితే. ఇలా బాటమ్ ఇలా వచ్చేస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అలాగే ఇంకొక మోడల్ కూడా ఉంటుంది. ఇది 390 రూపీస్ లో వచ్చేస్తుంది. నేను జస్ట్ వన్ పీస్ చూపించాను శాంపిల్ కోసం. మీరు స్టోర్ విజిట్ చేస్తే మాత్రం చాలా కలెక్షన్ చూడొచ్చు అనమాట. ఇలాగే వస్తుంది బాటమ్ కూడా. ఇప్పుడు ఇది ట్రెండ్ కదా, సో 390 రూపీస్ లో వచ్చేస్తుంది మనకి. ఎస్ నుంచి XXL వరకు అన్ని దొరికిపోతాయి. పార్టీ వేర్ కలెక్షన్ లో కూడా ఇక్కడ చాలా ఉందండి కలెక్షన్ అయితే. మనకి ప్రీమియం అయినా సరే జస్ట్ మనకి అన్ని కూడా 1500 లోపే ఉన్నాయి ఇక్కడ అన్ని. 1150, 1140 rupees, 1155 rupees అలా ఆ రేంజ్ లో ఉన్నాయి అనమాట. సో ఇదనమాట, ఇలా వస్తుంది మనకి. చున్నీ కూడా హెవీగా వస్తుంది. దీనికి వర్క్ వచ్చేస్తుంది, కట్ వర్క్ వచ్చేస్తుంది. చూడండి ఎంత హెవీగా వచ్చిందో. మనకి జస్ట్ 1145 రూపీస్ వస్తుందండి. 1145 రూపీస్ లో ఇదే మనం మాల్స్ లో కొనాలి అంటే 2000 ఈజీగా ఉంటుంది. చూడండి ఇలా ఉంటుంది. దీంట్లో పార్టీ వేర్ కలెక్షన్ కూడా, ఇదంతా కూడా పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. అంటే కొంచెం గ్రాండ్ గా మనం ఇప్పుడు దాకా చూసింది కూడా పార్టీ వేర్ కలెక్షన్, ఇంకా కొంచెం హెవీ కాస్ట్ అనమాట. చూడండి, ఇంకొకటి చూపిస్తాను పార్టీ వేర్ లో. ఇది కూడా అంతే, 1175 రూపీస్ పడుతుంది. వావ్, మనకి బెనారస్ చున్నీ వస్తుంది.
చూడండి, ఇలా చున్నీ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి 1175 రూపీస్ లో వచ్చేస్తుంది. ఇలాంటి కలెక్షన్ ఇక్కడ చాలా ఉందండి, చాలా బాగుంది. క్రీమ్ కలర్ లో ఒకటి చూడండి. క్రీమ్ కలర్ ఎప్పుడు కూడా ఆల్ టైమ్ ట్రెండీ కలర్ కదా. సో చూడండి ఎంత హెవీగా వచ్చిందో. మనకి ఇది 1750 రూపీస్ పడుతుందండి. 1750 రూపీస్ లో మనకి బార్డర్ కూడా హెవీగా వచ్చేసింది అనమాట. చున్నీ కూడా చాలా హెవీగా వచ్చిందండి. ఇలా వస్తుంది చున్నీ కూడా. ఇందాక చెప్పాను కదండి, 2 బండిల్స్ తీసుకుంటే మనకి 4 టాప్స్ ఫ్రీ వస్తాయని. ఈ టాప్స్ అండి, ఒక్కొక్కటి 199 రూపీస్ ఉంటుంది. మనకి ఇక్కడ 3 పీస్ సెట్స్ కేవలం 180 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవన్నీ కూడా 180 రూపీస్ కలెక్షనే. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. మొత్తం కలెక్షన్ చూడాలంటే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. షార్ట్ వెస్టర్న్ చూసాం కదా, ఇప్పుడు లాంగ్ వెస్టర్న్ లో కూడా కొంచెం చూద్దాము. మనకి 300, 350 ఆ రేంజ్ లోనే ఉంటుంది అనమాట. చూడండి, లాంగ్ వెస్టర్న్ లో కూడా ఇది అది కలిపి అండి. మీరు దాంట్లో అయినా దీంట్లో అయినా 6000 బిల్ చేసిన వాళ్ళకి ఇమీడియట్ గా 5% డిస్కౌంట్ ఇచ్చేస్తారు. 5% డిస్కౌంట్ మీరు స్పాట్ లో తీసుకోవచ్చు అనమాట. ఓన్లీ వెస్టర్న్ టాప్స్ వరకే ఉందండి ఆఫర్ అయితే. కానీ మినిమం బిల్ అయితే 6000 చేయాలి, ఎందుకంటే కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మనకి లేనిదంటూ ఉండదు, ప్రతి కలెక్షన్ కూడా ఉంటుంది. చూడండి కలెక్షన్ లాంగ్ వెస్టర్న్ లో కూడా ఎంత కలెక్షన్ ఉందో. జస్ట్ మేము శాంపిల్ కోసం మాత్రమే చూపిస్తున్నాను. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. 350, 305 అదే రేంజ్ లో ఉన్నాయి అనమాట. జస్ట్ మనకి 180 రూపీస్ నుంచే మనకి లాంగ్ వెస్టర్న్ కూడా స్టార్ట్ అయిపోతుంది అనమాట. చూడండి, 265, 200, 210 అవంతా ఇదంతా కూడా అదే కలెక్షన్ అనమాట. 275, ఇంత హెవీది కూడా మనకి 275 రూపీస్ లో వచ్చేస్తుంది. సో ఇదంతా కూడా అదే కలెక్షన్. ఇప్పుడు మనం అక్కడ ఓపెన్ చేసాం కదా, అదే రేంజ్ లో 305 రూపీస్ పడుతుంది. ఇలా ఉంటుంది. అలాగే వాళ్ళ దగ్గర లెగ్గిన్ కలెక్షన్ కూడా చాలా ఉంటుంది. లెగ్గిన్స్ కూడా మనం బండిల్ బండిల్ తీసుకోవాలి. ఏదైనా సరే అండి మనం బండిల్ బండిల్ తీసుకోవాలి, ఎందుకంటే కంప్లీట్ హోల్సేల్ షాపు. రీటైల్ గా మాత్రం ఇబ్బంది పెట్టకండి. చూడండి మనకి లెగ్గిన్స్ లో కూడా చూడండి చాలా కలెక్షన్ ఉంటుంది. జిఎం బ్రాండ్ దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ ఉంటుంది అనమాట. చూడండి ఇదంతా కూడా కలెక్షన్ అనమాట. మనకి కిడ్స్ వేర్ కూడా లాంచ్ అయిపోయిందండి. నెక్స్ట్ వీక్ అయితే మొత్తం కలెక్షన్ అప్డేట్ అవుతుందంట. ఇప్పుడైతే జస్ట్ కొంచెం అయితే కిడ్స్ వేర్ కూడా ఉందన్నమాట. అలాగే లెహంగాస్, పార్టీ వేరు, ప్రతి కలెక్షన్ ఉంటుందన్నమాట. లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. షరారాస్, గరారాస్. ఇది జస్ట్ మనకి 795 రూపీస్, 800 లోపే వచ్చేస్తుందండి ఇంత పార్టీ వేర్ కూడా. అదే మనం మాల్స్ లో తీసుకోవాలంటే 2000 అబౌవ్ ఉంటుంది ఇది అండి. మనకైతే జస్ట్ 850 రూపీస్ లో వచ్చేస్తుంది ఇది. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే చాలా ఉందండి. కంప్లీట్ హోల్సేల్ షాప్ కాబట్టి చాలా కలెక్షన్ ఉంది. మీరు మొత్తం చూడాలి అన్నా లేదంటే మీరు పర్చేస్ కోసం రావాలి అంటే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. మొత్తం అయితే చూపించలేకపోయాము, ఎందుకంటే చిన్న వీడియోలో అంత చూపించలేము. మినిమం బిల్ అయితే 6000 చేయాలండి. షార్ట్ టాప్స్ లో మనకి ఆఫర్ ఉంది, అలాగే ప్రీమియం కలెక్షన్ లో కూడా ఆఫర్ ఉందన్నమాట. ఓన్లీ ఫిబ్రవరి 6th, 7th, 8th ఈ 3 రోజులు పర్చేస్ చేసిన వాళ్ళకి మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అసలు మిస్ అవ్వకండి, విజిట్ చేయండి.